హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి, weekend vlog. ఇంకా ఆ రోజు అయితే మా లక్కీకి హాలిడే, మా ఆయనకు కూడా హాలిడే కదా. ఇంకా వీళ్ళిద్దరు అయితే పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. అంటే మా లక్కీ కాదులేండి, మా ఆయన చేస్తాడు పొద్దున్నే లేచి. ఇంకా మా లక్కీకి సౌండ్ వినిపించింది అనమాట, టీవీలో సౌండ్ వినిపించింటే నిద్ర లేచాక బయటకు వచ్చాడనమాట. బయటకు వస్తూనే వాళ్ళ నాన్న ఎక్సర్సైజ్ చేయడం చూశాడు. ఇంకా చూసి మా లక్కీ కూడా స్టార్ట్ చేశాడనమాట. వాళ్ళు టీవీలో ఎలా చేస్తారో సేమ్ అలానే చేస్తూ ఉన్నాడండి. అది చాలా ముద్దుగా అనిపించింది, అందుకే నేను కూడా వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా, టీవీలో వాళ్ళు వార్మప్ చేస్తూ ఉంటే సేమ్ మా లక్కీ కూడా అలాగే చేస్తూ ఉన్నాడు టీవీలో చూసి. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి పూరి చేసుకుంటున్నాము. పూరి ఇంకా చపాతీ అండి. ముందు రోజు నేను చేసినాను కదా, అనపకాయలు ఇంకా సొరకాయ వేసి కర్రీ చేసినాను కదా, ఆ కర్రీ ఉండింది కొంచెము. సరే ఆ కర్రీ ఉంది కదా అని మేము టిఫిన్ ఇలా పూరి చపాతీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ మా ఆయనేమో రేకులు రుద్దిస్తుంటే నేనేమో కాలుస్తూ ఉన్నాను. మా ఆయనకేమో చపాతీ అనమాట. మా ఆయన అంతగా ఇష్టపడడండి పూరీలు, అందుకే మా ఆయన కోసం చపాతీ, నాకు మా లక్కీ కోసం పూరి అనమాట. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ చపాతీ రుద్దుతూ ఉన్నాడు. మా లక్కీ చపాతీ అనేది చాలా రౌండ్గా చేస్తాడండి. ఎంత రౌండ్గా చేస్తాడంటే మనం కూడా అంత రౌండ్గా చేయలేమేమో, అంత బాగా నీట్గా చేస్తాడు. ఈ చపాతీ రౌండ్గా చేయడం అదంతా వాళ్ళ నాన్న ట్రైనింగే అని చెప్పాలి. వాళ్ళ నాన్న నేర్పిస్తూ ఉంటాడనమాట, అలా రుద్దాలి ఇలా రుద్దాలి అని చెప్తే అది చూసి బాగా నేర్చుకున్నాడండి. చిన్నప్పటి నుంచి ఇలా నేర్చుకోవడం వల్ల మా లక్కీ చపాతీ అనేది చాలా రౌండ్గా చేస్తాడనమాట. ఇంకా ఆ రోజు అయితే సాటర్డే కదండి, సాటర్డే సండే నాకు థియరీ క్లాసులు ఉంటాయి ట్రైనింగ్లో. ఇంకా నేను వెళ్ళాలని ఇంకా పొద్దున్నే ఇంకా చపాతీ పూరి చేసేసుకొని తింటూ ఉన్నాము. ఇంకా ఆ రోజు నాకు క్లాస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10కి అని చెప్పారండి. కానీ ఆ రోజు కొంచెం లేట్ అయిందనమాట నా పని, అంటే కొంచెం లేవడం కొంచెం లేట్ అయింది. మళ్ళీ మధ్యాహ్నంకి వంట కూడా చేయాలి కదా, అందుకే గబగబా తినేసి మళ్ళీ వంట కూడా చేద్దామని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నాను ప్లేట్లో. మామూలుగా అయితే నేను ఈ ట్రైనింగ్ జాయిన్ అవ్వకముందు సాటర్డే సండే వచ్చిందంటే ఆ రోజు వీళ్ళకిద్దరికి హాలిడేస్ వస్తాయి కాబట్టి కొంచెం నిదానంగా పనులు చేసుకుంటూ ఉంటాం. వంట అయినా టిఫిన్ అయినా అన్నీ కొంచెం నిదానంగా చేసుకుంటాము.
ఇప్పుడు మొత్తం నా షెడ్యూల్ ఎలా అయిపోయిందంటే సాటర్డే సండే వచ్చినా కూడా పొద్దున్నే లేచి టిఫిన్ చేయాలి, వంట కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. అంటే రిమైనింగ్ డేస్లో సోమవారం నుంచి శుక్రవారం వరకు నేను ఎలా చేసుకుంటానో పనులన్నీ, అంటే మా ఆయనకు ఆఫీస్ ఉన్న రోజు ఎలా చేసుకుంటానో, అంటే మార్నింగ్ టిఫిన్ అంట, ఇంకా మధ్యాహ్నం కోసం వంట అవన్నీ పొద్దున్నే కంప్లీట్ అయిపోతాయి కదా. సేమ్ ఇంకా శనివారం ఆదివారం కూడా హాలిడే లేకుండా పొద్దున్నే కంప్లీట్ చేసుకోవాలి వంట అంతా. ఇంకా ఆ రోజు వంట వచ్చేసి పప్పుచారు చేస్తున్నానండి. మేము మామూలుగా అయితే ముందు సాంబార్ అనుకున్నాము, వెజిటేబుల్ సాంబారు. సాంబార్ అంటే ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా అని ఈసారి వెరైటీగా పప్పుచారు చేసుకుంటూ ఉన్నాము. మీతో ఎప్పుడు నేను షేర్ చేయలేదు కదా ఈ పప్పుచారు, అందుకే మీతో కూడా షేర్ చేద్దామని వీడియో తీస్తున్నాను. దానికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, ఒక ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంగువ అవన్నీ వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు అనేటివి రంగు మారేంత వరకు వేయించుకున్నాక అందులో కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేసానండి. నేనేమేమి కూరగాయలు వేసానంటే సొరకాయ, బీన్స్, ఇంకా వంకాయ వేసాను. తర్వాత 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక అందులో కట్ చేసి పెట్టుకున్న శుభ్రం చేసుకున్న చుక్కాకు వేసానండి. తర్వాత ఒకసారి ఫ్రై చేసుకున్నాక అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాక అందులో కొంచెం కారం పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకొని దానిపైన మూత పెట్టేసుకున్నామంటే ఆ కూరగాయలు ఏవైతే ఉన్నాయో బాగా మగ్గిపోతాయండి. తర్వాత అందులో చింతపండు నానబెట్టుకుంటాం కదా, చింతపండు పులుసును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక దానిపైన మళ్ళీ మూతను పెట్టేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు మగ్గిచ్చేసుకోవాలి. తర్వాత అందులో ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేస్తున్నాను. కందిపప్పుని బాగా స్మాష్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం నీళ్ళను కూడా వేసుకోవాలండి. పప్పుచారు అంటే కొంచెం నీళ్ళగానే ఉండాలి కదా, అందుకు కొంచెం నీళ్ళను కూడా వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి, అంతే. పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్లే అండి. ఇంకా ఇదేందనుకుంటున్నారా, నా ట్రైనింగ్ క్లాస్ అండి, మా లక్కీ వాళ్ళ స్కూలే అనుకోండి. నేనైతే ఫాస్ట్గా వచ్చేసాను క్లాస్కి, టైం అయిపోయిందని చెప్పి. ఇంకా ఆ రోజైతే మామూలుగా పిల్లలకి హాలిడే అనమాట, సాటర్డే సండే. ఇంకా ఆ రోజు టీచర్స్ అంతా కొంచెం బిజీగా ఉన్నారండి స్కూల్లో. దగ్గరలో స్పోర్ట్స్ డే ఉందన్నమాట, అందుకే మేడమ్స్ అంతా చాలా బిజీగా ఉన్నారు. మాకు క్లాస్ చెప్పే పెద్ద మేడం కూడా బిజీగా ఉన్నారనమాట. మాకు మేడం అయితే ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. మేము దానికోసం అయితే మేడం ఇచ్చిన ప్రాజెక్ట్ బుక్లో దాంట్లో కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. నేను ఫొటోస్ తీసుకోవడం కంప్లీట్ అయిపోయింటే ఇక్కడ క్లాస్లో కొన్ని చార్ట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఏంటంటే మేడం చేసిన చార్ట్స్ అన్నమాట, వాళ్ళన్నీ రెడీ చేసింటారు. ఇంకా అవన్నీ నాకు బాగా అనిపించింది, నాకు కూడా ఉపయోగపడతాయి కదా, నెక్స్ట్ ట్రైనింగ్ అయిపోయాక ఇలాంటివన్నీ నేను కూడా చేయాలి కదా అన్నట్లు ఇవన్నీ నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ డిసెంబర్ అంతా ఒక ప్రాజెక్ట్ లాగా ఇచ్చారనమాట మేడం. ఎందుకంటే ఈ డిసెంబర్లో చాలా వరకు మాకు క్లాసెస్ ఉండవండి, ఎక్కువ హాలిడేసే ఉంటాయంట. అందుకోసం మేడం అయితే ప్రాజెక్ట్ ఇచ్చారనమాట.
ఇంకా దానికోసం అయితే మేము రెడీ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంటికి కూడా వచ్చేసాను. ఇంకా ఆ రోజు వంట చెప్పాను కదా, పప్పుచారు, అన్నము, ఇంకా పొద్దున్న పూరీలు చేసినాను కదా, అవి కూడా ఉన్నాయి. అవి కూడా పెట్టుకున్నాం ప్లేట్లో. ఇక్కడ మా లక్కీని చూస్తున్నారా, కటింగ్ చేయించుకున్నాడండి. నేను క్లాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న కటింగ్ పిలుచుకొని పోయి కటింగ్ చేయించి స్నానం కూడా చేయించాడనమాట. చాలా రోజులు అయిపోయిందండి మా లక్కీ కటింగ్ చేయించుకొని. చేయించుకోమంటే వద్దు వద్దు అని అంటూనే ఉన్నాడనమాట. ఎందుకంటే మా లక్కీకి కటింగ్ బాగానే చేయించుకుంటాడండి, కానీ ముఖం మీద వెంట్రుకలు పడతాయి కదా, ఆ జుట్టు అంతా పడ్డా మా లక్కీకి అంత ఇష్టం ఉండదన్నమాట. అందుకే మా లక్కీ ఎప్పుడు చేయించుకోమన్నా వద్దు వద్దు అని అంటూనే ఉంటాడు. మామూలుగా అయితే ఎక్కువ పొద్దున్నే వెళ్తూ ఉంటారు కటింగ్కి. ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు కదండి, ఎక్కువ చలిగా ఉందని చెప్పి ఇంకా మా ఆయన అయితే కొంచెం ఎండబడ్డాక పిలుచుకొని వెళ్ళాడనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు సాయంకాలం అండి. ఇంకా మా లక్కీ మా ఆయన ఇద్దరు బయటికి వెళ్ళి పానీపూరి గోబీ తీసుకొని వచ్చారు. మేము బయటికి వెళ్దామంటే చెప్పాను కదా ఎక్కువ చలి ఉందని చెప్పి, బయటికి వెళ్తే మళ్ళీ లేనిపోనివన్నీ వస్తాయని చెప్పి మేము బయటికి వెళ్ళలేదన్నమాట. వీళ్ళు కొంచెం 5:30కు అలా బయటికి వెళ్ళి మా లక్కీ వద్దని చెప్పినా కూడా వినలేదన్నమాట. వెళ్ళాడు బయటికి, వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళి పానీపూరి గోబీ తెచ్చుకున్నారు. కానీ ఈ చలిలో మా లక్కీని బయటికి పిలుచుకొని వెళ్ళాలంటే స్వెటరు, ఇంకా కాళ్ళకు సాక్సులంట, చెవులకి గాలి పోకుండా మొత్తం వేసి పెట్టి పంపిస్తామన్నమాట బయటికి. అది కూడా వీళ్ళిద్దరు అయితే స్కూటీలో వెళ్ళలేదని నడిచే వెళ్ళారు. దగ్గరే అనమాట పానీపూరి షాపు. స్కూటీలో వెళ్ళారనుకోండి ఎక్కువ చలిగాలి వస్తుందని చెప్పి స్కూటీ వద్దని నడిచి వెళ్ళారనమాట.
Monday, Tuesday,
అంటే మా అమ్మ అమ్మ
Mama Monday, two two Tuesday, Mama Monday, da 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 day, five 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 day, da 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 day, dun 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 day. Oh, do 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 do.
ఇందాక మా లక్కీ పాడాడు కదండి, మండే ట్యూస్డే వచ్చేసి వాళ్ళ స్కూల్లో చెప్పారంట. Monday to Tuesday అని చెప్పారు. అది విత్ యాక్షన్ చెప్పారు. మా లక్కీ ఇప్పుడు చెప్పమంటే కొంచెం మర్చిపోయినట్లున్నాడు. మామూలుగా అయితే బాగానే చెప్తాడండి అది. ఇక్కడ ఎక్కువ బంగారుపేట పానీపూరి అని ఎక్కువ ఉంటుందండి. మన సైడ్ అయితే పానీపూరి చాలా బాగుంటుంది, ఇక్కడ కూడా బాగానే ఉంటుందండి, కానీ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
లక్ష్మి, ఎండాకాలం ఏం తినాలా? ఎండాకాలం
Ice cream,
ఇంకా
ఇంకా వాటర్ మిలన్ కూడా.
చలికాలం
వేరుగు తినాల.
ఏం తినాలి వేడిగా?
ఏం వేడిగా తింటావు?
పానీపూరి, గోబీలు, ఇంకా ఏమన్నా ఉంటే టమోటాలు అవన్నీ తినొచ్చు.
ఇంట్లో అన్నం మాత్రం తినవు ఏ పూటైనా,
ఇంట్లో అన్నం కూడా తినాల.
అది ఎండాకాలం అయినా వానాకాలం అయినా అన్నం తినవు కదా.
అన్నం నచ్చదు కదా నీకు, ఇట్లా గడ్డి తినమంటే ఎంతైనా తింటావు.
పప్పు అన్నం తినమంటే చేతికి అవుతుంది అంటావే. తినవద్దు అట్లా స్వెటర్కి.
ఇక్కడ మా ఆయన ఏం చెప్తున్నాడంటే, అన్నం పప్పు కలిపించినామనుకోండి తినమంటే మళ్ళీ చేతికి అవుతుంది, చేతికి అవుతుంది, నేను తినను, నాకు స్పూన్ కావాలి అని చెప్తూ ఉంటాడనమాట. ఇప్పుడు పానీపూరి తినమంటే బాగా చేత్తో తింటున్నాడు కదా, అదే చెప్తూ ఉన్నాడు. పానీపూరి తినమంటే బాగానే చేత్తో తింటున్నావే, అన్నం పప్పు తినమంటే చేతికి అవుతుంది అది అవుతుంది అని అంటావే అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మేము మామూలుగా అయితే సాటర్డే వచ్చిందంటే కంపల్సరీ ఏదో గుడికి వెళ్తూ ఉంటామండి. ఆ రోజు నైట్కి 7, 7:30కి అలా గుడికి వెళ్తూ ఉంటాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా అస్సలు వెళ్ళలేకనే ఉన్నామన్నమాట. పోయిన సంవత్సరం అయితే ఇంత చలి అస్సలు లేదండి. ఈసారి ఎక్కువ చలిగా ఉంది, అస్సలు క్లైమేటే పూర్తిగా మారిపోయిందనమాట. ఇప్పుడు మేము ఎక్కడికైనా గుడికి వెళ్ళాలనుకోండి, బయటికి బండిలో వెళ్ళాలి కదా, బండిలో వెళ్ళాలంటే ఎక్కువ చలిగాలి వచ్చేసి మళ్ళీ జ్వరాలు అలా వస్తాయేమో అని అస్సలు బయటికి వెళ్ళలేకున్నాము. ఈ చలి ఒకటి పక్కన పెడితే వర్షాలు వేరండి. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఏదో తుఫాన్ అంట, ఎక్కువ వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది ఇప్పుడైతే మాకు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నేను బట్టలు మడతపెట్టుకుంటూ ఉంటే మా లక్కీ ఫుల్ అతి చేస్తూ ఉన్నాడు. ఉతికిన బట్టల మీద దాని మీద పడి దొర్లుతూ ఉన్నాడు. ఇంకా నాతో ఆడుకుంటూ ఉన్నాడు, నన్ను కొడుతూ ఉన్నాడు. ఇంకా మా లక్కీ అయితే కొన్ని పనుల్లో బాగానే ఉంటాడు, కానీ కొన్ని పనుల్లో మాత్రం కొంచెం అతి చేస్తూ ఉంటాడనమాట. ఇంకా మేమైతే అప్పటికే అన్నం తినేసామండి. ఇంకా అన్నం తినేసి ఇంకా ముగ్గురం కూర్చొని టీవీ చూస్తున్నాము. టీవీలో కల్కి మూవీ చూస్తున్నామండి. మీలో చాలామంది కల్కి మూవీ ముందే చూసింటారు, మేము కొంచెం నిదానంగా చూస్తూ ఉన్నాము. మేము సినిమాలు అంతగా ఎక్కువ చూడమండి, ఎప్పుడో చూస్తూ ఉంటాం, ఎప్పుడో ఒకసారి చూస్తూ ఉంటాము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పొద్దున్నే చూస్తే వర్షం పడుతూ ఉండింది. ఇంకా ఆ రోజు స్టార్ట్ అయిన వర్షం ఇప్పటికీ పడుతూనే ఉందండి బెంగళూరులో అయితే. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.